నా పేరు మల్లి మునమ్మ.
మళ్ళీ మునియమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను నలభై ఏడు వార్డు.
నెల్లూరమ్మా?
గుప్తాపాడు నెల్లూరు నుంచి అలాంటి అయింది ఆయన.
ఆ, నెల్లూరు మీకు ఇల్లు ఇక్కడ అలాట్ అయిందమ్మా? అమ్మా చూస్తున్నారమ్మా ఇల్లుని?
ఆ, చూసాం నాయన.
ఎలా ఉందమ్మా ఇల్లు?
బాగుంది. మా జీవితంలో ఇలాంటి ఇంట్లో ఉంటామని అనుకోలేదు నాయన చంద్రబాబు నాయుడు దయ ఇలాంటి ఇల్లు మాకు ఇచ్చారు.
అమ్మా చెప్పండి ఆ, ఆ,
రాబోయే కాలంలో కూడా ఆయన వచ్చి ఎంతో మందికి ఇలాంటి మేలు చేయాలని ఆయన్ని దీవిస్తున్నాం నాయన.
ఆ, ఆ. చాలా మంది సంపాదించింది సగం జ- ఈ ఇళ్ళ బాడుకలకే సరిపోతా ఉంది. ఇలాంటి తరుణంలో మనకు ఒక ఇల్లు ఇచ్చి ఆ, ఆ, అదే
మనకు ఒక ఇల్లు నేడిచ్చాడు మనం రేపు చచ్చిపోయినా కానీ రోడ్లో బండేయకుండా మన ఇంట్లో నుంచి మనం తీసుకోబోయేట్టుగా ఆ కలిగించాడు నాయన మాకు.
ఆ, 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 అవునమ్మా.
నేను మా అమ్మ చచ్చిపోతే బాడీ ఇంట్లో ఉంచకుండా రోడ్లో పెట్టుకున్నాం సామాన్య వేసి.
ఆ, ఆ, అలాంటి పరిస్థితులకి అమ్మా.
ఆ పరిస్థితి నాకు రాకూడదని నాకు ఆ ఇల్లు ఇచ్చాడు ఆయన ఆయన దయ ఆయన జీవితం అంతా మేము ఉన్నంత కాలం కానీ ఆయన రావాలని దేవుణ్ణి దీ- దీవి మేము ప్రార్థిస్తున్నాము ఆయన్ని దీవిస్తున్నాము.
ఉమ్, ఉమ్, అమ్మా. మళ్ళీ ఒక రెండు నెలల్లో ఎలక్షన్ వస్తుందమ్మా మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది మీకు?
మాకు చంద్రబాబు నాయుడే రావాలి ఆయన.
అవునమ్మా.
మాకు చంద్రబాబు సార్ ఇల్లులు ఇచ్చారు సార్. డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాం సార్ మేము. ఇల్లులు చాలా బాగున్నాయి. రోడ్లు కూడా విశాలంగా పెద్దగా పార్కింగ్ గాని పార్క్ గాని పిల్లలు ఆడుకోవడానికి పెద్దవాళ్ళు కూర్చోడానికి ఆ, ప్రశాంతత వాతావరణము చాలా బాగుంది సార్ ఇక్కడ.
ఇంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళమ్మా మీరు?
ఇంతకు ముందు బాడిగిండ్లలో కోటమిట్ట నలభై రెండో వార్డులో సార్ మేము ఉండేది.
ఎంత కట్టేవాళ్ళమ్మా బాడుగు?
బాడుగా ఐదు వేలు ఆరు వేలు అలా కడతా ఉన్నాం సార్. చాలా బాధలు పడ్డాం, కష్టాలు పడతా ఉన్నాము. చంద్రబాబు సార్ నాయుడు పుణ్యాన మాకు సొంత ఇల్లు అంటూ వచ్చింది సార్ చంద్రబాబుకి జై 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 సార్.
ఆ ఇల్లు బాగుందా? చ- అ- అమ్మా ఇక్కడ ఇల్లు బాగుందా, ఇక్కడ ఇల్లు బాగుందా?
ఇక్కడ బాగున్నాయి సార్ రోడ్లు గాని ఏదైనా ప్రతి ఒక్క విషయంలో అంతా బాగుంది సార్.
రోడ్డు అనుకూలతమ్మా ఉ- ఉందా?
సూపర్గా ఉంది సార్, చెప్పడానికే లేదు. మాకే అసలు ఇది కళ నిజమా అనిపిస్తుంది సార్.
ఓకే అమ్మా thank you very much.
Thank you.
నా పేరు కళ్యాణి అండి, మాది బాట్లపూడి గ్రామం, తోటపల్లిగూడూరు మండలం. నేను ఆ పల్లెటూరులో కూడా బాడిగింట్లో ఇబ్బంది పడతా ఉన్నాను. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. నేను ఇల్లు కట్టుకోలేని పరిస్థితి నాది. చంద్రబాబు నాయుడు దయ వల్ల ఈ రోజు నాకు ఇక్కడ ఇల్లు అనేది వచ్చింది. నేను కల్లా కూడా కట్టలేని పరిస్థితి నాది. నేను చెప్తున్నాను కదా, నాది చిన్న పరిస్థితి. నా బిడ్డలతో నేను చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇక్కడ నాకు బాబు గారు ఇచ్చిన ఈ ఇల్లుని చూస్తా అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఆయన వస్తేనే అభివృద్ధి చెందుతుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాం సార్. మ్మ్, ఇంకా చెప్పాలంటే ఇల్లు చాలా బాగుంది సార్.
ఇల్లు ఎలా ఉంది? ఇల్లు ఎలా ఉంది?
ఒక కుటుంబం ఎంత సంతోషంగా ఉంటారు ఈ ఇంటిలో అంటే ఆ, మేము ఆ ఇంట్లో చూసిన తర్వాత ఆ ఇంటి పరిస్థితిని చూసిన తర్వాత మాకు ఇచ్చిన పోషణ చూసిన తర్వాత చెప్పలేను సార్. అది మాటల్లో నాకు చెప్పడానికి కూడా రావట్లా. ఆ ఆనందం బయటకు వచ్చేస్తా ఉంది సార్.